Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మళ్ళీ మనకైతే గుడివాడకి లోడ్ వచ్చింది. మనం అయితే చింత చెట్టు కింద ఉన్నాము. చింతకోయ చాలా పెద్దది, ఇక్కడ చాలా నీడగా ఉంది. మన బండి అయితే చింత కింద చింతకోయ కింద పాయింట్లో పెట్టాము. మనకైతే ఒక ట్రక్ అయితే వేసుకొచ్చారు. ఎండ అయితే బయట బాగా విపరీతంగా వేస్తుంది. ఈ ఎండకైతే మనం అయితే అసలు ఈ ఉడుక్కి అసలు ఆగలేకపోతున్నాం. ఎందుకంటే ఆ ఎండకి మనకి చుట్టుపక్కల మొత్తం గట్లు ఉన్నాయి. ఇక్కడ చిన్న కొంచెం కూడా గాలి అయితే రావట్లేదు. అందువల్ల అయితే మనకైతే చాలా ఉబ్బ ఉబ్బదీస్తుంది. ఇక్కడైతే దేవుడి గుడి ఉంది. ఇక్కడ సత్యమ్మ తల్లి. ఈ చెట్టు కింద అయితే మనం అయితే పాయింట్లో పెట్టాము. పాయింట్లో పెట్టంగానే మనకైతే లోడ్ అవుతుంది. ఫస్ట్ ట్రిప్ అయితే వేశారు, తర్వాత రెండో ట్రిప్ అయితే వేయడానికి వెళ్ళారు. ఇది సత్యమ్మ తల్లి గుడి. ఇదిగోండి ఇక్కడ ఉంది అమ్మవారి లోపల చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి ఇప్పుడైతే మనం అయితే ఇంటికాడ నుంచి అయితే గుడివాడ బయలుదేరాము. ప్రస్తుతానికి ఇక్కడ సత్తుపల్లి దగ్గరలో ఉన్నాము. ఎదర ఇంకో బండి ఆగిందంట నా కోసం. ఆ బండి ఇంకో బండి, రెండు బళ్ళు మూడు బళ్ళు కలిసి అయితే వెళ్తాము. చూడండి ఏ విధంగా బాధలు ఎన్ని ఉంటాయని మొత్తం చెప్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు మాకు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఆర్టీఓ వాళ్ళతో కానీ షెల్డాక్స్ కానీ చెస్ వాళ్ళతో కానీ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, మనదైతే బండి దిగుమతి అయిపోయింది. నా బండిలో అయితే కొన్ని అయితే సంచులు వేసారు, ఒక ఐదు వందల కట్టలు. అవి వేసుకొని వెళ్ళి మా ఓనర్ వాళ్ళ ఇంటికాడ దింపాలి. దింపిన తర్వాత అయితే మనకి రెండో బండికి అయితే లోడ్ లోడ్ చేస్తారంట సంచులు వేసుకొని. తర్వాత మనం అయితే నూజివీడు దగ్గర నూజివీడు దాటి విసన్నపేట దగ్గరలో ఉన్నాము ప్రస్తుతానికి. ఎక్కడైనా ఒక కూల్ డ్రింక్ కానీ నిమ్మ సోడా తాగాలి, ఎందుకంటే ఎండ అయితే గట్టిగా వేస్తుంది. ఈ ఎండ వేయడం వల్ల అయితే మనం అయితే చాలా నీరసపోతాము. నాకైతే సరిగ్గా అయితే నిద్ర లేదు. నిద్ర లేకపోవడం వల్ల మన కళ్ళు చూసారా లోపలికి వెళ్ళిపోయాయి, కళ్ళు కూడా ఎర్రబడ్డాయి. మనం అయితే కొంచెం చల్లని నిమ్మ సోడా తాగా తాగిన తర్వాత అయితే కొంచెం మన బాడీ కొంచెం కూల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్ అన్న support me please, all of you. మనకైతే కాపాడేది మొత్తం బొగ్గు బొగ్గు దోవే గని మొత్తం అదే పెద్ద పెద్ద గుట్లు పైకి అయితే మట్టి పోయాలి. మట్టి పోయకుండా పెద్ద పెద్ద గుట్లు అయితే ఒక్కో ఒక్కో లారీలో తీసుకెళ్ళి పైకి పోస్తారు ఆ మట్టి. ఆ మట్టి పోయటం వల్ల పెద్ద పెద్ద గుట్లకైతే ఏర్పడతాయి. అవి చూడండి మొత్తం బొగ్గు, పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద క్యాట్ పిల్లర్స్ మొత్తం తిరుగుతాయి. దాంట్లో వాల్వో కంపెనీ, అన్ని రకాల కంపెనీలు, లారీలు, టిప్పర్స్ అన్నీ ఉంటాయి.